ప్రభుత్వ కార్యాలయం నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్దాం. ఇది ఇంకా చాలా ముఖ్యమైనది. చాలా మంది తీవ్ర అనారోగ్య సమస్యలతో ప్రాణాలు అరచేత పట్టుకుని ఆసుపత్రులకు వస్తుంటారు. మరి అక్కడ కూడా సిబ్బంది సమయపాలన పాటించడం లేదు అనేది గత మూడు రోజులుగా TV nine ఫ్యాక్ట్ చెక్ లో బయటపడింది. మరి నాలుగో రోజు ఏమైనా మార్పు కనిపిస్తోందా? మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ మనకి వరంగల్ ఎంజీఎం నుంచి అందుబాటులో ఉన్నారు. పెద్దీష్, ఏంటి అక్కడ ఎలాంటి సీన్లు కనిపిస్తున్నాయి నాలుగో రోజు?
సో ఈరోజు నాలుగవ రోజు కూడా TV nine ఫ్యాక్ట్ చెక్ చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు మనం వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రికి వచ్చాం. ఎంజీఎం ఆసుపత్రిలో చూసినట్లయితే ఉదయం నుండి ఓపీ సేవల కోసం వచ్చే రోగులతో ఈ విధంగా ఎంజీఎం ఆసుపత్రి కిటకిటలాడుతుంది. సో మనం నాలుగు రోజుల నుంచి ఈరోజు నాలుగవ రోజు కూడా డ్రైవ్ కొనసాగుతుంది. సో ఎంజీఎం ఆసుపత్రిలో సిబ్బంది వచ్చారా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ విధంగా పేషెంట్స్ వివిధ ప్రాంతాల నుంచి నిత్యం కొన్ని వేలాది మంది పేషెంట్స్ వైద్య సేవల కోసం ఎంజీఎంకి వస్తుంటారు. సో ఈ నేపథ్యంలోనే ఎంజీఎం ఈ విధంగా కిక్కిరిసిపోయి కనిపిస్తుంది. సో ఇక్కడ రోగులకు ప్రత్యేక వసతులు ఏర్పాటు చేయడం కోసం ఉన్నాయి. సో ఇంకోవైపు ఓపీ అంటే ఎంజీఎంలో మొత్తం నూట నలభై ఆరు మంది వైద్యులు ఉండాలి, కానీ అందులో అరవైకి పైగా ఖాళీలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎనభై ఆరు మంది మాత్రమే సిబ్బంది ఉన్నారు. రెండవది సేమ్ సేమ్ టైంలో అసోసియేట్ ప్రొఫెసర్ల ఖాళీలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇంకోవైపు ఈ విధంగా ఎంజీఎంలో పేషెంట్స్ పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. గత రెండు రోజుల నుంచి TV nine ప్రసారాలు కావచ్చు, వివిధ ప్రసారాలు చేస్తున్న నేపథ్యంలో కలెక్టర్ కూడా ఇప్పటికే పలుమార్లు ఎంజీఎంను తనిఖీ చేశారు. ఎంజీఎంలో వైద్య సిబ్బందికి సూచనలు అందించారు. చెప్పండి, ఇక్కడ సెక్యూరిటీ గార్డు లోపల ఉన్నారా? సూపరింటెండెంట్ గారు ఉన్నారా? సూపరింటెండెంట్ గారా? ఒక్కసారి సూపరింటెండెంట్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, చూద్దాం. ఇక్కడ ఏ ఓపీలో చూసినా ఈరోజు అయితే కిటకిటలు ఆడుతున్నారు. సో ఎంజీఎం సూపరింటెండెంట్తో పాటు వివిధ వైద్య సిబ్బంది అంతా ఈరోజు విధులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ సూపరింటెండెంట్ కూడా ఓపీ ఓపీ సర్వీస్ అందిస్తున్నారు. ఓపీ సేవలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఈ రోజైనా సఫిషియెంట్గా స్టాఫ్ వచ్చారా లేదా, రెగ్యులర్గా వస్తున్నారా లేదా, వారి మాటలు తెలుసుకుందాం. సార్, ఈరోజు మీరు మీరు కూడా ఓపీలో ఉన్నారు. సో ఎంజీఎంకు రెగ్యులర్గా డాక్టర్లు రావడం లేదని ఒక అపోహలో ప్రచారం ఉంది, ఏం చెప్తారు మీరు?
రాకపోవడం అనేది ఉండదండి. ఇప్పుడు ఇక్కడ డాక్టర్లకి ఏంటనంటే మల్టిపుల్ రోల్స్ ఉంటాయి. ఇప్పుడు నైన్కి ఇక్కడ స్టార్ట్ చేస్తారు. ఒక ప్రొఫెసరు, ఒక అసోసియేట్ ప్రొఫెసర్, ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్, నలుగురే డాక్టర్లు. కాకపోతే మాకు పీజీలు ఇద్దరు, హౌస్ సర్జన్స్ చూస్తూ ఉంటారు. సో ఒక్కో ఒక అసిస్టెంట్ ప్రొఫెసరు యూజీసీకి ట్రీట్ చేయడానికి పోవచ్చు. ఇక్కడ ఓపీ కాకుండా ట్వెల్వ్ తర్వాత ఇన్ పేషెంట్ మీద ఆ యూనిట్ వాళ్ళే చూడాలి కాబట్టి ఇన్ పేషెంట్ల చోట ఉంటారు. అంటే మేల్ వార్డ్ కానీ ఫీమేల్ వార్డ్ కానీ. తర్వాత ఏఎంసీలో ఉంటారు. తర్వాత ఇవాళ అడ్మిషన్స్ అన్నీ ఫస్ట్ యూనిట్ కిందకి వస్తాయి మండే కాబట్టి. ఫస్ట్ యూనిట్లో క్యాజువాలిటీలో ఎమర్జెన్సీ వస్తే ఇక్కడ వదిలేసి ఆ ఎమర్జెన్సీ కాబట్టి అక్కడికి పోవాల్సి వస్తుంది. ఒక డాక్టర్ని ట్రేస్ చేయాలని అంటే ఒక చోట నిలబడి ఈయన ఏడి అని అంటే దొరకకపోవచ్చు. ఎందుకనంటే మనము ఇంత పెద్ద ఇరవై రెండు ఎకరాల ఎంజిఎంలో నలభై బ్లాకులలో ఎక్కడ మెడిసిన్ జనరల్ మెడిసిన్కి సంబంధించిన డాక్టర్ ఉంటే అక్కడికి పోతారు. అది అయితే ఒకటేంటంటే అందరూ చదువుకున్న వాళ్ళు ఎవరి విధులు వాళ్ళు నిర్వర్తిస్తున్నారనే నేను భావిస్తూ ఉంటాను. సో అయినప్పటికీ కూడా వాళ్ళ బాధలను కూడా నేను అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే నూట నలభై ఆరు పోస్టులలో ఎనభై పోస్టులు మాత్రమే నిండున్నాయి, అరవై వేకెన్సీస్ ఉన్నాయి. సో ఒక్క ఓపీ ఓపీ ఇప్పుడు గత సంవత్సరం ఇప్పటికీ వెయ్యి పెరిగింది. సో దీన్ని ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ లాగా చూస్తున్నారు, టీచింగ్ హాస్పిటల్ లాగా చూస్తలేరు. ఇప్పుడు నేను అస నేను ప్రొఫెసర్ని అంటే నా కింద ముగ్గురు పీజీలు డిసర్టేషన్ చేస్తాను, ముగ్గురు కాదు వన్ ఇయర్కి ముగ్గురు చొప్పున తొమ్మిది మందికి, తొమ్మిది మంది నా చుట్టే తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి నేను థీసిస్ చెప్పాలా, అది చెప్పాలా. అండర్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళు రెండు వందల యాభై మంది అంటే ప్రతి యూనిట్లో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్కి పది ఇరవై మంది వస్తారు. సో ఈ పన్నెండు అయిపోగానే ఇది నైన్ టు ట్వెల్వ్ నడిపిస్తూ ఉంటాం.
సో ఇన్ని అంటే వైద్యులు కూడా కొంతమంది సమయపాలన పాటించడం లేదనేది ఒక విమర్శలు. ఎందుకు అట్లా డ్యూటీకి రాక సక్రమంగా రాకపోవడం?
అయితే సమయపాలన పాలించకపోవడానికి వాళ్లకు కూడా తెలుసు, లేటుగా వస్తే వాళ్ళ మీద మెమోలు ఇచ్చినాము, నాలుగు వందల వరకు మెమోలు ఇచ్చిన ఈ మూడేళ్ల కాలంలో కొంతమందిని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. సో వాళ్ళకి తెలుసు ఎప్పుడు రావాలి అనేది. అట్లా తెలియకుండా ఉపేక్షించిన వాళ్ళని నేనెప్పుడు ఉపేక్షించలేదు. వాళ్ళందరికీ మెమోలు సర్వ్ చేయడం జరిగింది. అందరిని కొందరిని క్యాజువాలిటీలో ఒక ఇబ్బంది అయినప్పుడు ఇద్దరు డాక్టర్లను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అప్పుడు డాక్టర్లు యూనియన్లు వచ్చి అడుగుతూ ఉంటారు. తర్వాత కొన్ని పొలిటికల్ వాళ్ళ వాళ్ళు వచ్చే మా వాళ్ళు అని చెప్తూ ఉంటారు. సో ఇందులో రకరకాలుగా ఉన్నది. ఒక డాక్టర్లనే తప్పు పట్టే అవకాశం అయితే నాకు కనిపిస్తలేదు.
Right,
ఒకటి మీ మీ ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఏ డాక్టర్ కూడా సమయపాలన పాటించకపోతే ఉపేక్షించేది లేదు. గతంలోనే ఒక మూడు వందల మందికి పైగా ఏ సిబ్బందినైనా కూడా, ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. డాక్టర్లు డాక్టర్లు పని చేయాలి, తర్వాత నర్సెస్ నర్సెస్ పని చేయాలి, పారామెడికల్ పారామెడికల్ పని చేయాలి, మినిస్టర్ వాళ్ళు మినిస్టర్ వాళ్ళు పని చేయాలా. సో ఎవ్వరు సమయపాలన పాటించకపోయినా వాళ్ళకి దాదాపు మూడు వందల వరకు ఈ మూడేళ్ల కాలంలో మెమోలు ఇచ్చేసినాము. అయితే రకరకాల కారణాల వల్ల వాళ్ళు పొలిటికల్ బంధువులయ్యో లేకుంటే ఇంకా వేరే మా అధికారుల అండదండలతోటో వాళ్ళన్నీ మాఫ్ చేసుకు. ఇప్పుడు ఒక్క ప్రొఫెసర్ పేరు చెప్తాను, ఆయన ఎంసీఐకి కూడా రాకపోతే నేను సరెండర్ చేయడం జరిగింది. ఒక డాక్టర్ని సరెండర్ చేస్తే ఆయన ప్రమోషన్ తెచ్చుకున్నాడు. తర్వాత ఇంకొక మా మా ఏడీనే ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలుగా ఉన్నాడు. ఒక నా నర్సెస్కి జీతం రాకపోతే అతన్ని మా మెమో ఇస్తే ఆయన కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నారు. ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఒకటేంటంటే ప్రతిసారి ఇప్పుడు ఈ రోజు వచ్చినట్టే కాదు, ఒక్కరోజు ఏదైనా ఒక్కరు డాక్టర్ రాకపోతే ఆయనను ఛాంపియన్ కాదని చెప్పలేమండి. ఇప్పుడు ఒక ఒక డక్అవుట్ అయినంత మాత్రాన ఓ స్టార్ బ్యాట్స్మెన్ లేడని నేను చెప్పలేను. ఎందుకంటే ఇదే స్టాఫ్ తోటి గత మూడు సంవత్సరాలుగా ఎన్నో ఎంజిఎంకి సంబంధించిన విజయాలను అందించినాం.
ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఇప్పటికే చాలామందికి మెమోలు కూడా జారీ చేయడం జరిగింది. నిర్లక్ష్యంగా వ్యవహరించడం పైన వారిపైన ఖచ్చితంగా తమ మార్కు ఉంటుందని చెప్పి MGM superintendent చెప్తున్నారు.
yes,
ఇప్పటికే జిల్లా కలెక్టర్ కూడా పలుమార్లు సందర్శించి వారికి పలు సూచనలు చేయడం జరిగింది. TV9 కూడా అదే చెప్తుంది, సమయపాలన పాటించాలి, ప్రజలకు సర్వీస్ ఇవ్వాలని కూడా TV nine విజ్ఞప్తి చేస్తుంది.
right Pradesh.